హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఏంటి హరీష ఏదో డెకరేషన్ చూపిస్తుంది అనుకుంటున్నారా? యాక్చువల్గా ఈ వీడియో వచ్చేసి సో మా పాపకి అండ్ మా బాబుకి half saree and dhoti ceremony జరిగింది. సో ఆ వీడియో అనేది ఈరోజు మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి ముందు రోజు mangala snanam చేపిస్తాం కదా, ఆ ముందు రోజు వీడియో. ఇక్కడ ట్రెడిషనల్ బార్బీ డాల్స్ చూసారు ఎంత అందంగా ఉన్నాయో. వీటిని నేనే ప్రిపేర్ చేసుకున్నానండి. మన దగ్గర నార్మల్ బార్బీస్ ఉంటాయి కదా, ఆ బార్బీస్కి ఇట్లా అని నేనే డ్రెస్ చేసుకొని జ్యువెలరీ పెట్టేసుకొని కంప్లీట్గా నేనే డెకరేట్ చేసుకున్నా. అండ్ మిడిల్లో చూసాము అంటే ఇట్లా పసుపు కుంకుమ ప్యాకెట్స్ పెట్టి ఉంది కదా. సో ఇది mangala snanam ఈవెంట్కి కదా, సో ఈవెంట్కి తగ్గట్టుగా నేను అట్లా చిన్న చిన్న ప్యాకెట్స్లో పసుపు కుంకుమ వేసుకొని అమ్మాయికి డ్రెస్ లాగా చేసుకున్నా. అండ్ ఇది వచ్చేసి హల్దీ ప్లేటు. మేము అదే రోజు mangala snanam తర్వాత హల్దీ కూడా పెట్టుకున్నాము. సో అందుకని దానికి సంబంధించినట్లు హల్దీ ప్లేట్ లాగా పెట్టేసుకొని ఈ చిన్న చిన్న బిందెలు మనకి అమెజాన్లో దొరుకుతాయి. సో అవి తెచ్చి డెకరేట్ చేసుకున్నా. ఇట్లా పసుపు కొట్టినట్లు చిన్న చిన్నగా నాకు తోచిన విధంగా నేనైతే డెకరేట్ చేసుకున్నానండి. చాలా హ్యాపీగా అనిపించింది ఫైనల్ అవుట్పుట్ చూసుకొని. మన చేతులతో మనం ప్రిపేర్ చేసుకున్నాము అంటే ఆ సాటిస్ఫాక్షనే వేరే కదా. సో తిని మా పాప, యాక్చువల్గా ఇక్కడ మా పాపకి half saree and మా బాబుకి వచ్చేసి dhoti ఫంక్షను. మేము రెండు కలిపే చేస్తున్నాము. half saree వచ్చేసి 9th are 11th ఏదైనా ఆడ్ నెంబర్లో చేస్తారు కదా, అలాంటి దీనికి 11 ఇయర్స్, బాబుకు 9 ఇయర్స్. సో ఇద్దరికి మ్యాచ్ అవుతుంది కదా అనేసి ఒకేసారి పెట్టుకున్నాము. ఇక్కడ మా అవుట్ఫిట్ చూడండి, సేమ్ ఇద్దరిది ఒకటే కదా. నేను ఇది వచ్చేసి మెటీరియల్ తీసుకున్నాను, క్లాత్ తీసుకున్నా సౌత్ ఇండియాలో. నాకు వచ్చేసి మీటర్ అరౌండ్ 350 రూపీస్ అలా పడింది. 8 to 9 metres అయితే మాకిద్దరికి కూడా ఇట్లా లాంగ్ ఫ్రాక్స్ లాగా రెడీ అయిపోయాయి. తిని మా బాబు. సో mangala snananiki ముందు చిన్న ఫోటోషూట్ లాగా పెట్టుకున్నాము. యాక్చువల్గా వచ్చేసి మేము ఇది ఎలాంటి ఫంక్షన్ హాల్స్లో ఏం చేసుకోలేదండి. సో మా విలేజ్లో మా ఇంటి దగ్గరే చేసుకున్నాము, ఇంటి ముందే. సో మా అమ్మ విష్ అనమాట, సో ఇంట్లోనే జరగాలి మనవడిది మనవరాలు ఫంక్షను అని చెప్పేసి. సో అందుకని మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాము. ఇక్కడ మీరు బ్యాక్గ్రౌండ్లో డెకరేషన్ చూస్తే ఆ డెకరేషన్ కూడా సింపుల్గా నేనే చేసుకున్నానండి. సో ఈ mangala snanam జరిగే ప్లేస్ అనేది చాలా చిన్నది అమ్మ వాళ్ళ ఇంట్లో. సో బయట డెకరేషన్కి ఇచ్చే అంత స్పేస్ లేదు అక్కడ. సో అందుకే సింపుల్గా ఒక స్టాండ్ తెచ్చేసుకొని, ఆల్రెడీ స్టాండు, ఈ బ్యాక్ డ్రాప్ ఇవన్నీ నా దగ్గర ఉంటాయి. నేను ఆల్రెడీ ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్కి డెకరేట్ చేసుకోవటం అంటే నాకు చాలా ఇష్టం. సో దానికి అట్లా ఎల్లో అండ్ పసుపు కుంకుమ థీమ్లో అట్లా నామాల్లాగా పెట్టుకొని సింపుల్గా నేనే డెకరేట్ చేసేసుకున్నాను.
సో ఇక్కడ మా అమ్మ నాన్న సో స్నానం అయితే రెడీ స్టార్ట్ చేస్తున్నారు. సో ఈ mangala snanam అనేది ఇప్పుడు ప్రతి దానికి మ్యాండేటరీ అయిపోయింది కదా. సో ఒకప్పుడైతే ఓన్లీ మ్యారేజెస్కి అట్లా మాత్రమే మంగళ స్నానాలు చేపించేవాళ్ళు నాకు తెలిసినంత వరకు. బట్ ఇప్పుడు ప్రతి ఈవెంట్కి ఏ మంచి శుభకార్యం కూడా ఏది జరుగుతున్నా కూడా దానికి ముందు ఇట్లా మంగళ స్నానాలు చేయించడం ఆనవాయితీగా అయిపోయింది కదా. సో దానివల్ల చాలా ప్రయోజనాలు కూడా ఉంటాయి. మంచిగా పసుపు రాసి ఇట్లా ఆయిల్ రాసేసి మంచిగా హెడ్ చేపిస్తున్నాము అంటే సో యాంటీబయాటిక్గా పసుపు యూజ్ అవుతుంది. ప్లస్ ఏదైనా శుభకార్యం స్టార్ట్ చేసేటప్పుడు పసుపు కొట్టి పసుపు దంచి స్టార్ట్ చేయటం, ఇట్లా పసుపుతో స్టార్ట్ చేసాము అంటే ఆ ఈవెంట్ అనేది ఎట్లాంటి విఘ్నాలు లేకుండా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది కదా. సో ఇక్కడ నేను మా హస్బెండ్ ఫస్ట్ అయితే పిల్లలకి కొంచెం పసుపు రాసేసి ఫస్ట్ అయితే బ్లెస్ చేస్తున్నాము. సో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీరు కూడా మా పిల్లలిద్దరిని బ్లెస్ చేయండి, ఎప్పుడు కూడా ఇలా సంతోషంగా ఉండాలి వాళ్ళ లైఫ్ లాంగ్ అనేసి. పిల్లలు చూస్తే ఎప్పుడో నిన్నో మొన్నో పుట్టినట్లు ఉంటుంది కదండి. బట్ మెయిన్గా వచ్చేసి ఆడపిల్లలు అయితే ఎంత ఫాస్ట్గా గ్రో అవుతున్నారో అనిపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి మా కజిన్ బ్రదర్, సో మేనమామ అవుతాడు కాబట్టి మా అబ్బాయిని అయితే ఇంకా ఆట పట్టిస్తున్నాడు. వాడు రాపించుకొని అంటున్నాడు. నార్మల్గా కొంచెం పిల్లలకి నార్మల్గానే ఇట్లాంటివి పెద్దగా నచ్చదు, ఇలాంటి ట్రెడిషన్స్ మెయిన్గా వచ్చేసి అబ్బాయిలకి కదా. సో వాడు ఇంకా అసలే రాపించుకోనని గొడవ చేస్తుంటే మా తమ్ముడు ఇంకా ఎక్కువ రాస్తున్నాడు. సో ఇలా మంచిగా మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ అయితే ఫినిష్ చేసుకున్నాము. సో యాక్చువల్గా ఇదైతే డిసెంబర్ ఎండింగ్కి జరిగింది. సో డిసెంబర్ ఎండింగ్ అంటే మంచిగా చలికాలం కదా, వింటర్ సీజను. సో ఆల్రెడీ చాలా లేట్ అయిపోయింది, ఆల్మోస్ట్ 6-7 అవుతుంది ఫినిష్ అయిపోయేసరికి. బట్ పిల్లలు మాత్రం చాలా సపోర్ట్ చేశారండి అంత చలిగా ఉన్నా కూడా. సో ఈవెంట్ వాళ్ళది అన్నారు అంటే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ సపోర్ట్ చేస్తారు కదా. సో చూడండి మా పాప కంప్లీట్గా పసుపు రాసుకొని మంచిగా అందంగా ఉంది కదా. సో ఇవి వచ్చేసి ఈ జ్యువెలరీ కూడా నేను బేగం బజార్లో తీసుకున్నాను. ఇట్లా కొంచెం ముత్యాల్లాగా వస్తే ఆ లుక్ బాగుంటుంది కదా అని అనిపించి నేనైతే అవి తీసుకున్నా. ఇక్కడైతే ఫోటోగ్రాఫర్ చెప్తున్నారు, సో ఇలా చేతులు పెట్టండి అని చెప్పేసి. సో మెయిన్ వచ్చేసి ఈ వీడియోసే కదా మనకి ఎప్పటికీ కూడా అలా గుర్తుండిపోయాయి. అందుకే ఫోటోగ్రాఫర్స్ కూడా మ్యాక్సిమం వాళ్ళు ఎంతవరకు తీయగలుగుతారో అంతవరకు నీట్గా క్యాప్చర్ చేయడానికే చూస్తారు కదా. సో మొత్తం పసుపు రాసుకొని ఇలా పాప ఫేస్ చుట్టూ పెట్టమంటున్నారు. సో నాకు చాలా ఇష్టం ఇలాంటివి. సో లైఫ్లో మళ్ళీ మనం వెనక్కి తిరిగి చూసుకున్నాము మన చిన్నతనం అంటే గుర్తొచ్చేది ఇట్లాంటి వీడియోస్ కానీ ఏదైనా ఫంక్షన్స్ ఇట్లాంటివే కదా. సో లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి ఈ వీడియోస్ చూసుకున్నప్పుడు. అందుకే మ్యాక్సిమం కూడా ట్రై చేస్తాను నేను అన్నీ చేయటం కోసమే. సో ఇక్కడైతే అందరూ పసుపు రాసి బ్లెస్ చేసిన తర్వాత ఇట్లా స్నానం అయితే చేపించడం స్టార్ట్ అయింది. సో ఆల్రెడీ చెప్పాను కదండి 6-7 అవుతుంది టైం అప్పటికే అనేసి. ఆల్రెడీ వేడిగా ఉన్న నీళ్ళన్నీ చల్లగా అయిపోయాయి. పాపం పిల్లలు అయినా కూడా సపోర్ట్ చేశారు. సో చలిగా ఉన్నాయి అని నవ్వుతున్నారు. కొన్ని కొన్నిసార్లు వాళ్ళు పెద్దగా అవుతున్నందుకు హ్యాపీగా ఉంటుంది, ప్లస్ ఒక్కోసారి బాధ అనిపిస్తుంది. లైఫ్లో చిన్నతనం ఒక్కటే కదా, ఎలాంటి టెన్షన్స్ లేకుండా హ్యాపీగా ఎంజాయ్ చేసేది. బట్ ఆ స్టేజ్ దాటేసి ముందుకు వస్తున్నారు అంటే లైఫ్లో టెన్షన్స్ ఎక్కువ అవుతున్నాయి అని అనిపిస్తుంది. బట్ లైఫ్ అంటే అన్నీ ఫేస్ చేయాలి కదా, మనం అందరం కూడా ఈ స్టేజ్ దాటి వచ్చిన వాళ్ళమే కదా. సో ఒక పక్కన ఆనందంగా కూడా ఉంది, ప్లస్ ఒక పక్కన కొంచెం బాధగా కొంచెం టెన్షన్గా కూడా అనిపిస్తుంది. బట్ హ్యాపీగా ఇట్లా అయితే ఈవెంట్ అయితే ఫినిష్ చేసుకున్నాము. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా మా పిల్లల్ని అయితే బ్లెస్ చేయండి. Thank you so much for watching.